నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మన తోటలో డ్రాగన్ ఫ్రూట్ అయితే అస్సలు రెండు సంవత్సరాలు అయ్యిందండి, అస్సలు కాయట్లేదు. ఇప్పుడు ఎలా అయినా సరే ఈ సంవత్సరం కాయించాలి. మరి ఏమనుకుందో ఏటో తెలియదండి, అస్సలు కాయలు రాలేదండి. ఇప్పుడు మన బుజ్జి తోట ఛానల్లో స్టోర్ ఉంది కదండి, వాటిని అన్నీ కలిపి మనం ఇచ్చేద్దాము. ఇక కాయకి ఏం చేస్తుంది మరి ఏంటో వివరాలు చూద్దామా, మరి వచ్చేయండి.
కంపోస్ట్ అండి. అయితే చాలా మంది ఏమంటున్నారంటే వానపాములు ఉంటాయా అమ్మా అని అడుగుతున్నారండి. వానపాములు ఉండవండి, వానపాములు ఉంచి ఇవ్వరు. వానపాములు ఖరీదు వేరుంటుంది, దాన్ని వేరేగా అమ్ముతారు. ఈ మూటల్లో వానపాములు ఉంటే అండి ఊపిరి ఆడక చనిపోతాయి కూడానే. ఇందులో గుడ్లు ఉంటాయండి. వానపాములు ఎరువు ఎలా చేయాలో కూడా నేను వీడియో చేస్తాను. అయితే ఇందులోకి నేను ఇవాళ తీసుకున్న దాంట్లోకి మనం ఈ కలిపేయండి. నేను ఇలాగ ఒక్కొక్క మనం ఇదండి ఒక నాలుగు కేజీలు ఉంటుందండి. నాలుగు కేజీలకి మనం ఇలాగే వేయవలసిన పనేమి లేదండి. నేను ఎన్నో రోజుల నుంచి ఇవన్నీ ఇవ్వలేదు కాబట్టి వేస్తున్నాను. మీకు వర్మీ కంపోస్ట్ ఉంటే ఒక వారంలో వర్మీ కంపోస్ట్ వెయ్యండి, ఒక వారం వేపపిండి వెయ్యండి, వారం ఎప్సమ్ సాల్ట్ వెయ్యండి, మరో వారం మనకి ఇది అన్ని రకాల చెక్క అండి, ఇది వెయ్యండి, మరో వారం మనం ఇది ఏంటనుకుంటున్నారో బూస్ట్ అండి. ఇది మన సముద్రపు నాసుతో తయారైందటండి. నేను వెస్టేజీ ట్యాబ్లెట్లు అయితే వాడానండి. సముద్రపు నాసుతో తయారైన ట్యాబ్లెట్లు అని చెప్పారు. అలానే ఇది చెప్పగానే కూడా నాకు ఇది మొక్కలకి పనికొస్తుంది అన్నట్టుగా నేను తీసుకున్నానండి. రిజల్ట్ కూడా చాలా బాగుంది. అయితే ఇది ఇవన్నీ కలిపి నేను ఇస్తున్నానండి. ఎందుకంటే మనం ఇప్పటికి ఏమీ కొనైతే వెయ్యలేదండి. ఉన్న మాట చెప్తున్నాను. నేను కిచెన్ వేస్ట్ తోటే తయారు చేసుకుని మొక్కల్ని పెంచుకున్నాను. కానీ కాపు నాకు అనుకున్నంత రావట్లేదన్న ఉద్దేశంతో ఇవన్నీ వాడటానికి నేను సిద్ధమయ్యానండి. చూసారా బోన్ మీల్ అండి. బోన్ మీలు చాలా మంది ఆ ఎముకలతో తయారవుతుంది, అది మేము వాడమమ్మా, మేము తినమమ్మా, నీసది తినమమ్మా, ఇది ముట్టుకోమమ్మా అంటున్నారండి. అయితే నాకు తెలిసింది మీకు చెప్తున్నాను, అది ఎంతవరకు కరెక్టో మీరు నాకు చెప్పండి. ఈ బోన్ మీల్ అన్నదే ఎముకలతో తయారు చేసేవారటండి. ఇప్పుడు గవర్నమెంట్ నిషేధం చేసింది, అది చెయ్యట్లేదండి. ఈ ప్రాసెస్ ఇది ఎముకలతో తయారు చేసింది కాదమ్మా, దీని పేరంటే ఇలా ఉండిపోయింది కానీ అన్నారండి. మీరు ఎవరన్నా ఆలోచించండి. అయితే నేను ఇక్కడ అన్ని రకాల చెక్కను కూడా కలిపేస్తున్నానండి. అయితే మీకు అందరికీ చెప్పేది ఒకటి అండి, ఇప్పుడు వేసవి కాలం కదా, మన దగ్గర ఉన్నాయి కొన్నాము అని మీరు పట్టుకుని వెళ్ళి ఏక ఎక్కువ ఎక్కువ వేసుకుని మనీ నా దగ్గర కొనాలని నేను అనుకోవట్లేదండి. తక్కువ వేయండి, ఎందుకంటే మనకే ఇప్పుడు వేసవి కాలం కదా, మొక్కలు ఇబ్బంది పడతాయండి. నేను ఇవి కూడా వేస్తున్నాను కదా, దీనికి ఇప్పుడు అవసరం మరి వెయ్యాలి. వేసి తర్వాత వాటర్ కొంచెం ఇద్దా ఇద్దా ఉందామండి. మరి ఇప్పుడు మే నెలలోనే కదా కాసే చెట్లు కదండి, అందుకని ఇవి గుళ్ళు బూస్ట్ చేశానండి. తర్వాత ముందేసింది చెక్క, ఇది అండి ఏప పిండి అండి. ఏప పిండి నూనె తీయని పిండి అండి, చాలా బాగుంది. చాలా రిజల్ట్ అయితే మా ఇల్లంతా కొంపొచ్చేస్తుందండి. ఇదిగోండి ఎప్సమ్ సాల్ట్, ఇవన్నీ వేసేసి మనం ఇది కలిపేద్దామండి. కలిపేసి ఎంతెంత ఇవ్వచ్చో కూడా చెప్తాను మీకు, ఇంకా పూర్తి వివరాలు చెప్తానండి. ఇందులో వేసేద్దాము. చూసారా, ఇలా కలిపిస్తాం కదండి. ప్రతిసారి ఇలా ఇవ్వక్కర్లేదండి, మనం ఒక్కొక్కటి విడివిడిగా కూడా ఇద్దాము. ఫస్ట్ ఫస్ట్ మాలనే నేను ఇలా ఇస్తున్నాను. మరి ఇది ఎలా ఉంచుదామండి మనం, అది ఎలాగుందో చూద్దాం. చాలా మంది బకెట్లో పెంచుతున్నారు, వంద రూపాయల గిన్నెల్లో పెంచుతున్నారు, అందరికీ కాసేస్తుంది. నాకెందుకండి కాయట్లేదు? అందుకే వీటికైతే నేను చాలా కోపం వచ్చిందండి. మరి అందుకే అన్నీ కలిపి వడ్డిచ్చేస్తున్నా. ఇప్పుడు కాయక ఏం చేస్తుందో చూద్దాం. అయితేనండి ఇవి ఉన్నాయమ్మా మీకు వేస్తున్నారు అని అంటారా మీరు కూడా? చాలా రకాలు ఇంట్లో ఉన్నాయండి. వాటిని అరటిపళ్ళుతో చేసిన ఏదైనా సరేనండి ఇవ్వండి, చాలా బాగా కాస్తాయి. కట్ చేసేసుకుంటే చక్కగా ఇక్కడి నుంచి కాయలు రావడానికి అవకాశం ఉంటుందటండి. ఇలా మనం క్రాస్గా కట్ చేసుకుందాము, ఎందుకంటే మనకి నీళ్లు ఏమైనా ఇబ్బంది తగలకుండా. నేను ఇక్కడ ఒక రెండున్నర మూడు అంగుళాలు ఉండేటట్టు కట్ చేస్తున్నానండి. వీటిని మనీ మనం కంపోస్ట్ లో వేసేసుకోవచ్చు. నేను ఇక్కడే పెడతాను, అన్ని కూడా ఇందులోనే వేసేద్దాము. ఇది చూసారా, ఇది ఆల్రెడీ కటింగ్ ఆగిపోయింది. ఇది ఇలాంటిది అవసరం లేదండి, మన ఇక్కడ నుంచి వస్తుంది. మనం ప్రతిదీ కూడా ఏపుగా పెరిగే ప్రతి కొమ్మ పోయాక ఇలా ఏదో ఒకటి వారం పది రోజులకు ఒకసారి ఏదో ఒకటి ఇచ్చేద్దామండి. దీనికి బలం ఎక్కువ కావాలి, బలం ఉంటేనే ఇది బాగా పెరుగుతుంది. వాటర్ శాతం తక్కువ వేద్దామండి, ఇది కుళ్ళిపోయే తత్వం ఉంది కాబట్టి. వేసవిలో పర్వాలేదనుకోండి, కానీ మనం కుండీకి తగ్గ ఎరువు ఇవ్వాలని నాకైతే అర్థమయ్యిందండి. చూసారా, నేను ఒక మూడు అంగుళాలు అయితే కట్ చేసేస్తున్నాను. చాలా బాగా పెరిగిందండి. మనకి పందిరికి వేణు గారు నేను గార్డెన్ లో చూశానండి, పందిరికి ఎక్కింది, చాలా బాగుంది. అందుకే నేనైతే ఇలా పందిరికి ఎక్కిచ్చేస్తున్నాను. మన డాబాకి ఈ శివ ఉందండి, లాస్ట్ అయితే అమర్చాను ఈ ఫ్రిడ్జ్ లోని. ఈ ఫ్రిడ్జ్ లో వేసిన నీళ్లు కూడా నాకు ఇక్కడ వచ్చే పట్టుకునేటట్టు ఏర్పాటు చేశానండి. ఇక్కడ గమలా పెడతాను, అందులోకి వస్తూ ఉంటాయి. ఆ నీళ్ళని మనీ మొక్కలకి ఇచ్చేస్తూ ఉంటా. ఎంత బాగుందో కదండి, ఎంత హెల్దీగా ఉందండి. గోడ అవతలకి కూడా వెళ్ళిపోయింది. మరి దీన్ని తాడేసి కట్టాలి మనం. చూసారా, అయితే ఇది గోడ వేడి కూడా తట్టుకుంటుందటండి. మనకి ఇక్కడ గుచ్చుకోకుండా నేను పాత జల్లిడండి ఇలా అడ్డు పెట్టాను. ఇలా పెట్టడం వల్ల నేను ఈ పక్కకి వెళ్ళినా చేసినా నాకు గుచ్చుకోవట్లేదు, లేదంటే గుచ్చుకుంటూ ఉండేవి. ఇవన్నీ కోసేసాం కదండి. ఇప్పుడు మనం మట్టి తిరగేయటానికి కుదరదు ఇక్కడ.
ఇదంతా కూడా మనకి ముళ్ళులతో ఉంది కదండి. ఇలా కొంచెం తిరిగేసి మనం ఇప్పుడు కలుపుకున్నది ఇచ్చేద్దామండి. ఇచ్చేసి ఆ పైన కాస్త మట్టి వేద్దామండి, అంతే. చూసారు కదండి, ఇక్కడ కొంచెం మట్టి తిరిగేసాను కదండి. ఇక్కడ ఒక శాలడ్ ఇస్తున్నానండి. అలానే అది అక్కడ ఒక శాలడ్ వేసానండి. అలానే ఇది ముళ్ళు కదండి, చాలా ఇబ్బంది అయితే పెడుతుంది. అందుకే మనం లాస్ట్ అయితే వేసుకున్నాము. ఇక్కడ చూసారా, ఇలా వేసండి. పైన అయితే మట్టి వేసేద్దాము మనమండి. దీని మీద కాస్త మట్టి అయితే వేద్దామండి, ఎందుకంటే ఇది ఎండకే పాడైపోకుండా ఉంటుంది. కాస్త మట్టి వేసేసామంటే సరిపోతుంది. మనం ఎరువు అయితే ఎలా వేసామో అదే మాదిరిగా మట్టి అయితే వేద్దాము. ఈ కుండీ అంతా కూడానండి కర్రలతో నింపేసానండి. నేనేం మట్టి వేయలేదు ఇందులోని, కర్రలో ఆకులు వేసండి. అప్పుడు నేను కొన్ని రోజుల తర్వాత ఈ డ్రాగన్ ఫ్రూట్ మొక్క అయితే వేశాను. చూసారా, ఇలా మట్టి వేసేసాను కదండి. ఇప్పుడు మనం నీళ్ళు అయితే వేద్దాము. ఈ డ్రాగన్ ఫ్రూట్ కోసిన కట్టింగ్లన్నీ కూడా ఇందులో వేసేసుకోండి, ఎందుకంటే ఇవి ముళ్ళు కదా, మనకి కంపోస్ట్ అయిపోతుంది. ఇలా వేసేసుకోండి. మన డ్రమ్ అయితే ఇలా ఉందండి, కింద నుంచి మనం తీసుకుంటూ ఉండొచ్చు. డ్రాగన్ ఫ్రూట్కి మాత్రమండి పచ్చి కిచెన్ వేస్ట్ కానీ మనకి కుళ్ళిపోయే తత్వం ఉన్నాయి కానీ వేయకండి, ఎందుకంటే ఇది ఇట్టే మనకి కుళ్ళి కుళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. అందుకని ఎందుకన్నా మంచిది మనం అలాంటివి వేయకపోతే మంచిదండి. ఇలా మనం ఎరువులు ఇచ్చుకుని పూర్తిగా తయారైన కంపోస్టులు ఇద్దాము. మంచిగా ఖరీదైన పళ్ళు మన ఒక మధ్య తరగతి ప్రతి ఇంట్లోని కూడా డ్రాగన్ ఫ్రూట్ అయితే ఉండాలండి. కాయ వచ్చి ఎనభై తొంభై వంద అంటున్నారు. పిల్లలకి కొని పెట్టడానికి ఆలోచిస్తాము మనము. అలాంటప్పుడు మన తోటలో ఒక కాయ ఉంటే చక్కగా ఒక కాయ కోసి పిల్లలకి పెట్టడానికి బాగుంటుంది. అందుకే ఇలా మీరు ఒక డాబాకు ఒక పక్కకి పెడితే మనకి ఏ ఇబ్బంది లేదండి. మొత్తం చాలా బాగా అల్లిందండి, చూసారా. అలానే మన తోటలో ఇంకొక దాంట్లో ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను. అయితే ఇవన్నీ కూడా కటింగ్ అయితే చేస్తానండి. మరి చూసారు కదా, ఇలా కటింగ్ చేసుకుంటే ఇక్కడ నుంచి మనకి కాయలు రావటానికి ఎక్కువ అవకాశం ఉంటుందటండి. మరి మీరు ఈలాగా ఎవరైనా మీరు కానీ ఎలా పండించారు, ఇంకా ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అన్నదే నాకు తెలియజేయండి. ఎందుకంటే నేను కూడా ఇది ఫస్ట్ టైం కదా. అలానే ఎక్కువ అరటి పళ్ళు, బోన్మీలు బాగా ఉపయోగపడతాయండి. ఎక్కువ అరటి పళ్ళుతో చేసినవి, తర్వాత బోన్మీలు అన్ని మనకి ఆవ చెక్క ఇటువంటి అన్నీ కూడా డ్రాగన్ ఫ్రూట్కి చాలా బాగా పనికొస్తుంది. చక్కగా మనం కాయలు కాయిద్దాము, చక్కని పళ్ళు తిందాం, సరేనా అండి. అయితే మన తోటలో ఇంకోటి ఉంది కదండి, దానికి కూడా వేద్దాం, చూద్దాం రండి.
రెండు మొక్కలకి కూడా ఎంత వెయ్యాలి ఏంటి అన్నది చూద్దామండి. ఇంకా కొంచెం మనకి మిగులుతుంది. అయితే మన తోటలో నేరేడు పళ్ళు అండి ఆల్రెడీ పండిపోతున్నాయి. అయితే దానికి కూడా వేసేద్దాము. మరొక సారి ఇంకా ఎలా కలిపి చిన్న మొక్కలకి కూడా ఎంత ఇవ్వచ్చు అన్నదే మరో వీడియోలో చెప్తానండి. అయితే మీరు ఎవరైనా సరే కంగారు పడిపోకండి, వేసవి కాదండి ఇవి, చిన్న చిన్న మొక్కలకి ఇచ్చి కంగారు పెట్టకండి వాటిల్ని, వీటిల్ని కూల్గా ఉండనివ్వండి వేసవి అంతాని. మీరు వెయ్యాలి అనుకుంటే ఒక శారడు తీసుకునండి, వర్మీ కంపోస్ట్ కానీ ఇవన్నీ కూడా ఇలా కలుపుకుని కూడా ఒక దోసుడు తీసుకుని మనం ఒక బకెట్ నీటిలో వేసుకుని నీళ్ళు వేసుకోండి. ఎందుకంటే వేసవిలోనండి ఈ ఇస్తే ఎలా ఎంతైనా సరే కొంచెం ఇబ్బంది పడతాయి. మనం పెద్ద చెట్లు కాబట్టి ఇస్తున్నాము, చిన్న చెట్లకి వద్దండి. మరి నేను దానికి ఎంత వేస్తానో కూడా చూపిస్తాను రండి. అసలే డ్రాగన్ ఫ్రూట్లో వేరే మొక్కలు ఏమీ వేయకూడదు అంటున్నారు. మరి వేరే ఏమైనా మొక్క వేసినా అది బలం సరిపోదు అంటున్నారండి. నాకైతే టమాటా వచ్చిందండి, ఇందులోనైతే బీరపాదు పెట్టాను. ఎందుకంటే ఇది చిన్న మొక్క అండి, మొన్ననే వేశాను. ఇవి ఇది మన దగ్గర దొరికిన మొక్కనల్లా ఇలా వేసేయటమేనండి. చూసారా, ఇగో కొత్తగా వేసానండి. ఇది మూడు నెలలు అయ్యింది, అది ఆరు నెలలు అయ్యింది. ఇది మాత్రం సంవత్సరం పైన అయ్యిందండి. ఇది కాయొచ్చు ఇప్పుడు మనకి. ఇది కూడా పందిరికి వెళ్ళిపోయింది చూడండి, ఇక్కడికి వచ్చేసిందండి. ఇది ఈ బ్లాక్ గిన్నెలో ఉందండి. ఇది ఉంది కదండి, మనం దీనికి కూడా ఇలా మట్టిని తిరగేసుకుందాము. ఇలా తిరగేసి ఇద్దామండి. అయితే ఈ బ్లాక్ గిన్నెకి మాత్రం మనం ఎంత ఇస్తున్నానో చూపిస్తాను మీకు. మనం చూడండి, మీరు ఎప్పుడైనా సరే మనం మట్టిని బట్టే ఎరువులు ఇవ్వాలండి, చెట్టుని బట్టి కూడా కాదు. ఆ మట్టిని బట్టిస్తేనే మొక్క. ఒక శారడు వేసాను కదండి, అటు పక్క ఇంకొక శారడు అయితే వేద్దాము, చాలండి. ఇంకొక రెండు పూర్తిగా రెండు శారలు వేసానండి. దీనికి కావాలి అంటే మనం ఒక ఇంకొక పది రోజులు పోయాక మనీ విద్దాము. అంతేకాని మనం ఒకేసారి ఇస్తే మొక్క ఇబ్బంది పడుతుందండి. ఇది ఎక్కడ పట్టుకుంటే అక్కడ గిల్లేస్తుందండి, అదే బాధ. అబ్బబ్బబ్బబ్బా గిల్లేసావు నన్ను. ఇలా చేస్తే మీకు ఎరువులు ఇవ్వను మరి, ఓకేనా? ఇది చిన్న మొక్క అండి, మొన్నటిదేనండి, చాలా బాగా వచ్చింది. వీటన్నిటిని కూడా ఇలా పందిరికి ఎక్కిచ్చేసామనుకోండి. దీన్ని కటింగ్ చేయొద్దండి. ఆ పొడవుగా ఉన్నాయి చూసారా మనకి, ఆ పొడవుగా ఉన్న వాటిని మాత్రమే కట్ చేద్దాము. అవి కట్ చేస్తేనే మనకి కాయలు వస్తాయి. చిన్నవి ఎదగటానికి మనం వదిలేయాలండి. అదండి, ఈ చిన్న వాటిని కట్ చేసామనుకోండి, ఇక్కడే ఒక కాయ కాసి చెట్టు అక్కడ ఆగిపోతుంది. దీనికి కాయొద్దు మనకే, మనం పెరగనివ్వాలి. అలా పెరిగిన కొమ్మల్నే కట్ చేసుకుందాము. అప్పుడు వాటి నుంచి కాయలు వస్తే మనకి హ్యాపీ కదండి. ఇలా స్తంభానికైతే కట్టేసుకోవచ్చండి. అవి వేర్లు దానికి అంటుకుని ఉండిపోతుంది. ఈ స్తంభం వేడి కూడా ఏమీ అవ్వదు. ఈ పందిరి మీదకి ఇలా అయితే అమర్చేసుకున్నానండి. ఎంత పొడవచ్చినాయో చూసారా, ఆ పక్కకు కూడా వెళ్ళిపోని అవన్నీ కూడా తాడేసి పందిట్లోకి లాగాలి.
దానికి ఒక దోసుడు వేశాను కదండి, ఇది కూడా వంద రూపాయల గిన్నె కదండి, ఇది కూడా ఇలా వేసేద్దాము. మట్టిని తిరగేసి కొంచెం కొంచెం అలా కొద్ది కొద్దిగా మొత్తం కుండీ అంతా కూడా సర్దేద్దామండి ఇలా. ఎందుకంటే ఎండ తగిలితేనండి దీని పవర్ తగ్గిపోతుంది. అలా కాకుండా మనం కాస్త మట్టి పైన వేసామనుకోండి, చక్కగా మట్టి అంతా కూడా మనం నీళ్ళు వేసినప్పుడు మొక్కకి దిగుతుంది. వానపాములు ఎరువు అండి, ఇది ఒకటే చాలండి, అన్ని రకాలుగా సమాధానం చెబుతుంది. కాకపోతే మనం ఎప్పుడు ఏమీ ఇవ్వలేదు కాబట్టి ఇచ్చాను ఇప్పుడు అన్నీని. ఇది కలర్లు వేరు వేరండి, మరి కాసేకనే కానీ నాకు కలర్లు అయితే చెప్పలేను ఏం కలర్ అన్నదని. బీరపాదులు కూడా పెట్టాను ఇందులోని. ఇది బీరపాదు మనకి పెద్దగా బలమైతే తీసుకోదండి. అలానే ఇక్కడ ఒక కంపోస్టు డబ్బా పెడతాను నేను. డబ్బా పెట్టి ఇందులో మన తోటలోంచి వచ్చిన ఆకులు అవన్నీ వేస్తూ ఉంటాను. అలాగే మధ్యన ఒక గొయ్యి తీసాను కదండి, ఇందులో మనం ఒక శారడు వేసేసి కప్పేద్దామండి. అన్ని మొక్కలకే సమాధానం చెప్తుంది ఇలా అండి. ఇప్పుడు మనం అన్నీ ఇచ్చాం కదండి, ఇక మనకి కాయకి తప్పుతుందా చెప్పండి, కాస్తుందండి. అలానే మన తోటలో ఇంకా కొన్ని మొక్కలు ఉన్నాయి, వాటికి కూడా ఎలా వేస్తున్నాను అన్నదే మరో వీడియోలో చెప్తానండి. ఎందుకంటే మనం ఏ మొక్కకే మొక్కను బట్టి మనం ఇస్తూ ఉండాలి కదండి. ఇప్పుడు మనం చూసారా నేరేడు కాయలు అయితే ఇలా ఉన్నాయండి, ఎంత బాగున్నాయి కదా. చాలా పక్షులు అయితే తినేసాయండి, కాయలన్నీ తినేస్తున్నాయి. చూసారా, ఇదిగోనండి కాయ ఎంత బాగుందో. ఇలా చూడండి పక్షి ఎలా తినేసిందో. ఈ అవ్వకుండానే తినేస్తున్నాయండి. మనం ఇక్కడ కొంచెం తెల్లటి దారాన్ని చుడదాము, చుడితే పక్షులు వాలటానికి భయపడతాయి. మరి అన్నీ తినొచ్చు కదా, అన్ని కాయలకి బెజ్జమైతే పెడుతున్నాయండి. దీనికి కూడా మనం ఇప్పుడు కాస్తంత ఇద్దామండి. ఇంకా మనకి చిన్న కాయలు ఉన్నాయి కదా, ఈ చిన్న కాయలు మనకి రెడీ అవుతానికి ఉపయోగపడుతుంది. ఇద్దామండి. ఇక్కడ కుండీలు అయితే సర్దీశాను. ఈ కుండీ పాపమండి, నేను ఎప్పుడూ కూడా కిచెన్ వేస్టే కానండి, దీనికంటూ ఏమీ ఇవ్వలేదండి. ఇదిగోనండి ఇలా రెండు శారలు అయితే వేస్తున్నాను. ఇక్కడ మరొక పక్కనే పెద్ద కుండీ కదండి, దీనికి ఇవ్వచ్చు పర్వాలేదు. దీనికి కూడా ఈ పక్కన కాస్తంత ఇద్దాము. ఇక్కడ ద్రాక్ష పాదు ఉందండి, మొరాయిస్తుంది కాయనని. ఇప్పుడు ఇది ఇద్దాము, ఎలాగుంటుందో చూద్దాము. ఇలా అంతేనండి, మనం మనీ కుండీలు అయితే వేసేద్దాము. అలానే ఈ గులాబీ మొక్కలకు కూడా నేను మొన్న ఇచ్చానండి. దీని రిజల్ట్ రెండు రోజులు చూడాలి. కొంచెం చిగుర్లు అయితే వచ్చాయి. వేసవి కదండి, ప్రతి మొక్కకి కూడా మనం ఏమి ఇచ్చినా తట్టుకునే శక్తి అయితే ఉండదండి. అందుకే మీరు ఏకంగా ఇవ్వకండి. ఇప్పుడు మన దగ్గర ఉందని మీరు కొంచెం చల్లబడ్డాక ఇస్తే అన్నీ కూడా చాలా బాగా తీసుకుంటాయి. ఇదంతా కూడా అరటి చెట్లకి అయితే వేసేద్దాము. ఈ సంవత్సరం అరటి చెట్లు అయితే కొంచెం దెబ్బతిన్నాయండి, ఏమి చేయలేకపోయాను వీటికి. మొత్తం వేసేస్తున్నానండి.
అంటే మనం ఇప్పుడు కలిపిందండి సగమేమో డ్రాగన్ ఫ్రూట్కి వేసేసామండి. కత్తిమాయి చిన్న డబ్బాలు కాబట్టి తక్కువ వేశాను. కనమ సగము ఈ రెండు అరటి చెట్లకి, నేరేడు చెట్టుకి, డ్రాగన్ ఫ్రూట్ చెట్టుకి వచ్చిందండి. ఎందుకంటే చిన్న మొక్క మీద మట్టి తక్కువ మీద ఎక్కువ వేసామంటే ఇబ్బంది పడుతుంది కదండి, అందుకని అయితే ఇలా వేసేసానండి. మొత్తం అంతా కూడా వేసేద్దాం. మొత్తం అయితే అయిపోయిందండి. చాలామంది అరటి చెట్లు కాస్తున్నాయా అంటున్నారండి. డాబా మీద అరటి చెట్లు కాయడానికి కదండి, దేవాదం పెట్టడానికి ఒక ఆకు పనికొస్తుంది. మనం డాబా మీదకి వచ్చేటప్పటికి కొంచెం ఎండకి ఆ చెట్టు కింద నీడ నుంచుంటానికన్నా పనికొస్తుంది. ఎందుకంటే ఏం కావాలండి అరటి చెట్టు వల్ల. మరో ఇంకో చెట్టుకి పక్కనే చుట్టూ ఇంకో కొన్ని చెట్లు పెట్టడానికి కూడా వేసవకాలం పనికొస్తుంది. అరటి చెట్టు నాకు గెలలు కూడా వేసాయండి. మరి ఇదేనండి ఇవాళ మన తోటలోని నేరేడు పళ్ళు. మరి ఇంకా మొగ్గలేదండి, పక్షులు అయితే తినేస్తున్నాయి. వీటికి ఏదో ఒకటి ఒక చిట్కా ఆలోచించాలి, మరి చూద్దాము. అయితే ఈరోజు నేను డ్రాగన్ ఫ్రూట్కి ఎలా చేశానో చూశారు కదండి. ఈ సమయంలోనే మనం ఎరువులు ఇస్తే మంచిగా మనకి కాయలు కాస్తాయి. ఎంత తొందరగా డ్రాగన్ ఫ్రూట్ పోస్తుందా, కాయలు కాస్తాయా అని చాలా కంగారుగా ఉంది నాకు. మీరు కూడా అందరూ గట్టిగా అనుకోండి మన బుజ్జి తోటలో డ్రాగన్ ఫ్రూట్ కాయాలని. అయితే చాలామంది ఆన్లైన్ అడుగుతున్నారండి, నేను అదే ట్రై చేస్తున్నాను. మరి ఎప్పటికి అవుతుందో అవగానే మీకు వీడియోలో తెలియజేస్తానండి. ప్రస్తుతానికి మాత్రం కనీసం పది కేజీలన్నా లేకపోతే మీకు ఛార్జీలు వేస్ట్ అవుతాయండి. మీరు ఇద్దరు ముగ్గురు అన్నా కలిసి పది కేజీలన్నా ఆర్డర్ చేసుకోండి, నేను పంపిస్తాను. చిన్నదన్నా ఒక్కొక్కటి రెండేసి కేజీలు చొప్పున పురవాయించుకున్నా మీకు ఒక పది కేజీలు అవుతాయండి. చక్కగా మీరు ఆ వంద రూపాయలు లేనిది మనకే బస్సు ఛార్జెస్ వంద రూపాయలు వేస్తున్నాడండి పది కేజీలకి. మీరు ఛార్జెస్ మనకి కలిసి వస్తాయి. ఇరవై కేజీలకి కూడా వందే తీసుకుంటున్నాడు. అందుకే మీరు ఇద్దరు కలిసి ఇరవై కేజీలు తీసుకుంటే చెరో యాభై అవుతుంది. మరి మీరందరికీ ఇది ఉపయోగపడుద్దని ఈ వీడియోలో చెప్పడం జరిగిందండి. మరి అస్తమాను ఎరువుల గురించే చెప్తున్నానని అనుకోకండి. ఎరువులు లేకుండా కూడా మనం మొక్కలను పెంచుకోవచ్చు. మీకు ప్రతి వీడియోలోని కూడా వివరిస్తాను. ఈ కొంచెం హడావుడిగా ఉంటుందండి, ఎవరితోటి ఫోన్లో మాట్లాడటానికి కూడా అవ్వట్లేదు, మాట్లాడతలేదని ఏమీ అనుకోకండి. చాలామంది చాలా హ్యాపీ అనిపిస్తుంది మీ అందరితోటి ఇలా కలిసినందుకు, చాలా సంతోషం అండి. మీరందరూ ఎంత సపోర్ట్ ఇచ్చినందుకు చాలా సంతోషం. మరీ మరీ పేరు పేరున అందరికీ కూడా కృతజ్ఞతలు. అలానే మనం మన తోటలో మొక్కలన్నిటికీ కూడా ఇద్దామండి. వర్షం వచ్చేదాకా కొంచెం ఆగుతూ మంచిది అనిపిస్తుంది. ఎందుకంటే ఎండ వేడికి మనం ఇచ్చిన ఎరువులు వేడి ఎక్కువయ్యి మొక్కలు కొంచెం డల్ అవుతాయండి. అందుకే ఎరువులు కొనుక్కున్న ప్రతి ఒక్కరూ కూడా కొంచెం ఆగండి, మరి వేసేయకండి ఎండకే, వాటర్లో వేసి ఇవ్వండి. లేదా పెద్ద చెట్లు ఉంటే పర్వాలేదండి, తట్టుకుంటాయి. చిన్న చిన్న కుండీల్లో కొంచెం ఇబ్బంది పడతాయి. వేసేవి కూడా కొంచెం తక్కువ వేసుకోండి. ఇంకా ఎలా వేయాలన్నది కూడా వివరంగా నేను మరో వీడియోలో వివరిస్తాను.
ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోకా సంస్థ సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మన ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బై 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 బై.